దావీదు రాసిన కీర్తన ఐదో అధ్యాయం చదువుకుందాం. యెహోవా నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు. పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నా యెడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి కంఠము తెరచిన సమాధి. వారు నాలుకతో ఇచ్చకపు మాట్లాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు. వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనల్లో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతోనూ కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసించు ఉల్లసింతురు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఇక్కడ ఐదవ అధ్యాయం, నేనైతే సంఘం కొరకు ఐదో అధ్యాయం చదువుకుంటున్నాను. అయితే ఈ ఐదో అధ్యాయంలోనే రెండు మాటలు వివరణ చేసుకుందాం. నాకు తెలిసిన కాడికి దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం కొలది నేను రెండు మాటలు ఇక్కడ తెలియపరుస్తాను. ఇక్కడ దావీదు యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము అని ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అంటే దావీదు ప్రార్థించటం ఒకటే కాదు, కానీ నా మాటల్ని చెవిని పెట్టు దేవా, నేను మొర్రపెడుతున్నాను, నా నా ఆర్తధ్వని నువ్వు ఆలకించు దేవా అని ఆయన మొరపెడుతున్నాడు. ఎవరికి మొరపెడుతున్నాడండి? యెహోవాకు మొరపెడుతున్నాడు. అయితే నా ధ్యానము మీద లక్ష్యముంచుము అంటే ధ్యానము కలిగి, ధ్యానము అంటే మనము నిరీక్షణతో కలిగి ప్రార్థిస్తూ ఒకే రీతిగా ధ్యానము కలిగి మనము ఆయన మీద దృష్టి కలిగి మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో అదే ప్రార్థన మీద దావీదు యేస మరి యెహోవాను వేడుకుంటున్నాడు. నా ధ్యానం మీద దృష్టి పెట్టమని ఆయన అడుగుతున్నాడు. లక్ష్యమంచు దేవా అని బ్రతిమాలుకుంటున్నాడు. తర్వాత నా రాజా నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుందును. ఇక్కడ దావీదు ఏం మాట్లాడుతున్నాడంటే, ఉదయమునే లేచి నా కంఠస్వరంతో నీ కొరకు ప్రార్థిస్తూ సిద్ధం చేసి ఉంచుతున్నాను ప్రభా అని చెప్పి ఆయన అడుగుతున్నాడు. ఆయన ఉదయంనే లేచి ప్రార్థిస్తున్నాడు. ప్రార్థిస్తూ నా కంఠస్వర ఉదయమున నా కంఠస్వరం నీకు వినపడును అని ఆయన అడుగుతున్నాడు. అంటే వినిపించుకో దేవా అనట్లేదు, కానీ వినబడును అంటున్నాడు. ఎందుకంటే ఆయన చూచే దేవుడు, వినే దేవుడు, మాట్లాడే దేవుడు కనుక ఆయన డైరెక్ట్గా దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునితోనే సంభాషిస్తున్నాడు. ఎందుకంటే మనం ఎప్పుడైనా ప్రార్థించినప్పుడు మనం మన ప్రార్థన ప్రభు వింటున్నాడా లేదా అని మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయకూడదు. ఎందుకంటే సమస్తము నెరవేర్చేది ఆయనే. ఆయన ఏది చేసినప్పటికీ కూడా మన చెవులకు వినపడదు, కనులకు కనిపించదు, హృదయానికి గోచరం కాదు. ఆయన చేసే అద్భుత కార్యములు ఎన్నో మన జీవితంలో నెరవేరుస్తాడు. ఆ రీతిగానే దావీదు విషయంలో కూడా ఆయన ఎన్నో విషయాలను నెరవేర్చాడు. అయితే ఉదయమునే నేను చేస్తున్న ప్రార్థన నువ్వు ఆలకించమని దేవుడిని మొరపెడుతున్నాడు. ఇక్కడ నీవు దుష్టత్వము చూచి ఆనందించేవాడవు దేవుడవు కావు, చెడుతనము నీ యొద్దకు చోటు లేదు, డాంబికుడు నీ సన్నిధిని నిలవలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు అని దేవుడి వాగ్దానం సెలవిస్తుంది. అంటే ఎవరైతే పాపంలో ఉన్నారో, ఎవరైతే నిన్ను ధిక్కరించి మాట్లాడుతున్నారో, ఎవరైతే నీకు దూరముగా ఉన్నారో వారందరిని బట్టి నువ్వు ఒప్పుకునేవాడు కాదు అని దేవుడితో మాట్లాడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఆయన ప్రార్థిస్తూ అబద్ధం వాడు వారి నీవు నశింపచేయదువు అని ఇక్కడ ఎవరైతే దేవునికి విరుద్ధంగా ఉంటారో, దేవునికి విరోధంగా మాట్లాడతారో అటువంటి వారికి జయం కలగదు అని ఆయన ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ ఇంకొక వచనం ఏంటంటే, ఇక్కడ పదకొండవ వచనంలోనే ఉంది, ఐదవ అధ్యాయం పదకొండవ వచనం.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంచో సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఎప్పుడు కూడా మన దేవుణ్ణి మరి యేసయ్య మీద ఎప్పుడైతే ఆనుకుంటామో, దేవునిపై ఎప్పుడైతే ఆనుకుంటామో, అప్పుడు నిత్యము కూడా దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఆమేన్. ఆయన ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉండాలి అని అంటే ఇక్కడ వీరు వీరు అంటే దావీదంటే దావీదనే కాదు కానీ అబ్రహాము దేవునికి ప్రార్థన చేశాడు, యాకోబు ప్రార్థించాడు, యోసేపు కష్టాల్లో కూడా ప్రార్థించాడు. అనేక మంది ఈ ఈ గ్రంథంలో ప్రార్థించిన వారు ఉన్నారు. అంటే వీరు కేవలం మాట్లాడిన వారు కాదు, ప్రవచించిన వారు కాదు, సువార్త చేసిన వాళ్ళు కాదు, కానీ వీరు ప్రార్థించిన వారు, ప్రార్థనాపరులు. అంటే దేవునితో మాట్లాడిన వారు, దేవుడు వీరికి సహాయం చేసిన వారు, దేవుడు వీరితో మాట్లాడిన మాట్లాడారు. ఎందుకంటే వీరి అనుభవాలను బట్టి మనకు ఈ గ్రంథంలో లిఖించబడింది కనుక వీరి అనుభవాలను మనము మనకు వీరు ఒక మాదిరికరంగా ఈ గ్రంథాన్ని మనకు దేవుడు దయచేశాడు. ఎందుకంటే పూర్వకాలంలో ఉన్న వీరందరూ కూడా ఆయనతో మాట్లాడి ఆయనతో నడిచిన వారు కనుక వీరిని బట్టి మనము మాదిరికరమైన జీవితాన్ని జీవించటానికి, ప్రభువుని బట్టి మనము మారటానికి వీరిని మనకు దేవుడు ఈ గ్రంథాన్ని మనకు అందించడం జరిగింది. అంటే ఈ గ్రంథాన్ని మనం మొదటి నుంచి చివరి వరకు కూడా ధ్యానంతో, ఆలోచనతో మనము ఎప్పుడైతే చదువుతామో, దృష్టి పెట్టి ఈ గ్రంథాన్ని చదువుతామో, మనం ఇది చదివేటప్పుడు, ఈ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు మనతో దేవుడు మాట్లాడతాడు. ఇందులో ఉన్న ప్రతి వాక్యంతో కూడా, వాగ్దానంతో కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. ఎందుకంటే మీరు చదివారా అంటే నేను కూడా చదివాను. చదివిన బట్టే నాకు ఈ గ్రంథంలో ఉన్న ప్రతి మాటను బట్టి దేవుడు నాతో మాట్లాడటం జరిగింది. అంటే ప్రతి విషయాన్ని కూడా నీలో ఉన్న పాపమును కానీ, నీలో ఉన్న చెడు వ్యసనాలను కానీ, నీలో ఉన్న మంచి చెడులను కానీ క్లియర్ చేయాలి అని అంటే ఒక మనిషికి సాధ్యం కాదు, కానీ ఈ గ్రంథానికి సాధ్యం. ఎందుకంటే నీవు నడుచు నీవు నడుచు మార్గం అంతటిని కూడా నువ్వు ఎలా చక్కబరుచుకోవాలో, ఎలాగా న నడవడికను మార్చుకోవాలో, ఎలా నడవాలో ఈ గ్రంథం మీకు ఏం చేస్తుందంటే మీకు తెలియపరుస్తుంది. అందుకే ఈ గ్రంథంలో వీరందరినీ కూడా సాక్షులుగా ఉంచారు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా మన కొరకు సిద్ధపాటు చేసింది ఏంటంటే గ్రంథం ఒకటే. నీవు నడవ మనము నడవలసిన త్రోవను మనకు తెలియపరిచేది ఏది అంటే కేవలం ఈ గ్రంథం మాత్రమే. యవనస్తులైనప్పటికీ, ఎవరైనా స్త్రీలైనా పురుషులైనా ఎవరైనప్పటికీ కూడా ఈ గ్రంథాన్ని చదవటం వల్ల మనము ఎంతో ఎంతో సమాధానం కలిగి ఉంటాం. అంటే ఈ గ్రంథం చదువుతున్నప్పుడు నీలో ఉన్నది ప్రతీది కూడా కడగబడుతుంది. వీరు వీరి విషయాల్లో జరిగిన విషయాలన్నీ కూడా దేవుడు మనతో మాట్లాడటం స్టార్ట్ చేస్తాడు. మన హృదయానికి అవి అర్థమవుతూ ఉంటాయి. అందుకే మీరు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివేటప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు అర్థమగు రీతిగా చదవటం నేర్చుకోండి. దేవుడు అప్పుడు మనతో మాట్లాడతాడు. ఏదో నామకార్థంగా మొదటి నుంచి చివరి వరకు చదివేయటం కాదు, ఈ పేజీ అయిపోయింది ఆ పేజీ అయిపోయింది అనటం కాదు. కానీ మొదటి నుంచి నువ్వు చదివేటప్పుడు నువ్వు చదువుతున్న కొలది నీ జీవితంలో నువ్వేం చేసావు, పొరపాట్లు, నువ్వు ఎలా బ్రతికావు, నీ బ్రతుకు తెరువునంతటిని కూడా ఈ గ్రంథం బయటకు తీస్తుంది. ఈ గ్రంథం క్షమిస్తుంది. ఈ గ్రంథం ఏం చేస్తుందంటే నీకు ఒక వెలుగుకరమైన జీవితాన్ని దయచేస్తుంది. నిన్ను ఆశీర్వాదకరంగా మార్చివేస్తుంది. ప్రార్థించటం కూడా మనము నామకార్థ స్థితిలో ప్రార్థించొద్దు, కానీ కేవలం ప్రభువుని నమ్ముకొని ప్రభువు మన మనతో మాట్లాడుతున్నాడు, మేము ప్రభువుతో మాట్లాడుతున్నామని మనం ప్రార్థించాలా. అందుకే నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. మనం ఎప్పుడు కూడా ఆయన మీద ఆనుకుంటాం గనక ఆయన్ని ఆశ్రయించి వారందరూ కూడా సంతోషంగా ఉంటారంట. ఉంటారంట కాదు కానీ ఉంటారు. ఆయన్ని ఆశ్రయించిన ప్రతి ఒక్కరు కూడా, అందుకు నా జీవితం కూడా ఒక మాదిరే, నా జీవితం కూడా ఒక సాక్ష్యమే, నేను కూడా ఒక సాక్షి బిడ్డనే యేసయ్యకి. నా నా జీవితాన్ని మార్చిన నా యేసయ్య ఇతరుల జీవితం కూడా మార్చగలడు అని మరి నేను ఎంతోమంది కొరకు ప్రార్థిస్తూ ఉంటాను. ఎన్నో ఆత్మలు పట్టబడాలి ప్రభువా, నిన్ను తెలుసుకోవాలి తండ్రి, నీవు తప్ప వేరొక దేవుడు లేడని వీరందరూ తెలుసుకోవాలి దేవా అని నేను ప్రార్థిస్తూ ఉంటాను. ఇక్కడ ఇంకొక మాట చూద్దామా? యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించి వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ఇక్కడ ఎలాగంటే యెహోవా నీతిమంతులంట ఆశీర్వదించువాడవు. నీతిమంతులంటే ఎవరండి? మనము ఎదుటివారి పట్ల సంతోషంతో సమాధానంతో మాట్లాడాలి తప్ప ఈర్ష్యతోనూ అసూయతోనూ మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. మనం ఎప్పుడు కూడా మనకు పైగా వెళుతున్న వారందరినీ కూడా చూసి సంతోషించాలి, కానీ మనం ఎప్పుడు కూడా వారిని బట్టి మనము గర్వంతోనూ కానీ అసూయతో కానీ మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. అయితే వీ ఇక్కడ నీతిమంతులను ఆశీర్వదించేవాడవు. మొదట నువ్వు యేసు ప్రభుని అంగీకరించి ప్రభువులోకి వస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దీన్ని బట్టి నేను కే ఎక్కడ ఎలాగంటే నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. ఎంత పాపం చేసినప్పటికీ, ఎన్ని విష ఎన్ని విషయాల్లో తప్పిపోయినప్పటికీ కూడా నువ్వు మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన దయతో నిన్ను కప్పుతాడు. ఆయన కృపతో నిన్ను, వాత్సల్యతతో నిన్ను ప్రేమిస్తాడు. ఆయన యందు మనం ఎప్పుడు కూడా భయభక్తులతో ఉన్నప్పుడు ఆయన మనల్ని దరిచేర్చి మనల్ని ఎంతగానో సంతోషపరుస్తాడు. ఆయన మన పట్ల కరుణ గలవాడు, దయగలవాడు. మరి నా విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. నా జీవితం ఈరోజు ఈ రీతిగా ఉన్నాను అంటే, ఆయన గురించి నేను మాట్లాడగలుగుతున్నాను అంటే, ఆయన గురించి నేను చెప్పగలుగుతున్నాను అంటే కేవలం నేను ఆయనకు ఒక సాక్షి బిడ్డనే. నా జీవితంలో ఎన్నో విషయాల్లో నన్ను దేవుడు నడిపించడం జరిగింది. నేను వా ఆయన కొరకు చెప్పాలి అని అంటే నా జీవితంలో కొన్ని జరిగి ఉండాలి. కానీ నా జీవితంలో కూడా అనేక విషయాలు నన్ను ఎన్నో విషయాల్లో దేవుడు తప్పించి, ఎన్నో విషయాల్లో నాకు నాకు ప్రతి విషయంలో కూడా ఆయన తప్పించి, ఆయన నిలబెట్టి నన్ను ఈ రోజు నాడు ఈ స్థితిలో దేవుడు ఉంచాడు అంటే కేవలం ఇది యేసయ్య కృప మాత్రమే. ఆయన కృప పొందుకోవాలంటే మనం ఎంతగానో ధన్యులమై ఉండాలి. ఆయన పట్ల మనము ఎప్పుడు కూడా భయభక్తులు కలిగి జీవిస్తే ఆ జీవితాన్ని మనకు దేవుడు, ఆయన సన్నిధి మనకి ఎప్పుడు తోడుగా ఉంచుతాడు. మనకు మన కుటుంబాలకి ఎప్పుడు కూడా ఆయన తోడుగా ఉంచుతాడు. కావున నీ నామమును ప్రేమించేవారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. యేసయ్య నామమును మనం ఎప్పుడు కూడా స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం ఎప్పుడు కూడా సంతోషించే వారమై ఉన్నాం. అంటే దావీదు తన జీవితంలో ఎన్నో విషయాల్లో సంతోషించుతూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయన నామాన్ని ఓ ఓ ప్రతిసారి కూడా జ్ఞాపకం చేసుకుంటూ నీవు తప్ప ఎవరైనా దేవాన్ని ప్రార్థిస్తూ ఎన్నో మార్లు ఆయన ఆయన జరిగించడం జరిగింది. కానీ ఏది మనము రీతిగా ఉంటే, నీతిమంతులుగా ఉంటే ఎలా ఉంటుంది దేవుని ప్రేమ? నీతిగా లేని వారు ఎలా, నీతి తప్పిన వారి కోసం దేవుడు ఎలా చేస్తాడని దావీదు ఇక్కడ మాట్లాడుతున్నాడు. మరి దేవుడు ఈ మాటలు బట్టి దేవునికి మలుగు మహిమ కలుగును గాక. మరి దేవుని విషయంలో మనం ఎప్పుడు కూడా సంతోషించే వారమై ఉన్నాం, ఆనందించే వారమై ఉన్నాం. ఒకవేళ నీవు దేవుని గురించి తెలిసి కూడా పొరపాటు చేసి ఉన్నట్లయితే దేవుని ముందు నువ్వు క్షమాపణ అడిగి, దేవా నేను పొరపాటు చేశానని అడిగితే ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. మన దేవుడు పాపుల కొరకు మేము వచ్చాను కానీ నీతిమంతుల కొరకు రాలేదు అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ఆయన ఎప్పుడు కూడా మనల్ని పాపంలో విడిచిపెట్టేవాడు కాదు. పాపంలో నుంచి మనల్ని లేవనెత్తి క్షమించి మనల్ని ఘనపరిచి మనల్ని ఒక సాక్షి బిడ్డలుగా నిలబెట్టే ప్రేమే యేసయ్య ప్రేమ. ఆయన ప్రేమ నా జీవితంలో ఎన్నో రీతులుగా దేవుడు ఎన్నో రీతులుగా సహాయం చేశాడు. మరి మీ జీవితంలో కూడా దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. దేవుని విషయంలో మనం ఎప్పుడు కూడా భయభక్తులు కలిగి ఆయన పట్ల గౌరవంతో మనం జీవించడానికి ప్రయత్నిద్దాం. ఏదైనా చెడు వ్యసనాలు, చెడు బాధలు, చెడు వ్యసనాలు మా అటువంటివి ఉన్నట్లయితే దేవుని పేరట మీరు ఒప్పుకొని దేవుని ముందు ప్రార్థించి ఆ పాపమును, ఆ శాపను, ప్రతి విషయాన్ని కూడా ప్రార్థించండి, అడగండి, క్షమించు దేవా, క్షమించు దేవా అని మరి మీ అందరూ కూడా అడగడానికి ప్రయత్నించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్.
పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రెండు మాటలు చెప్పడానికి నువ్వు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు. మీ కృపను బట్టి నీకు వేలాది స్తోత్రాలు. మీరే సహాయం చేయండి, మీరే కృప చూపండి, కాపుదలు ఇవ్వండి, మీరు రకాల చట్టం భద్రపరిచి మరుగుపరచమని, ఈ కొద్ది మాటలను బట్టి మా హృదయాలు భద్రపరచుకోవడానికి మీరు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ Praise the Lord.